రైతు బంధువులందరికీ వందనాలు. ఇక్కడ మనం చూస్తున్నది Gummadikaya Thota. ఈరోజు మనం చూడబోయే వీడియో ఇదే. Gummadikaya అనగానే రెండు రకాలు ఉంటాయి. వాటిలో బూడిద Gummadikaya, మామూలు Gummadikaya. దీన్నే కూరండుకునే Gummadikaya లేదా మంచి Gummadikaya అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూసేదైతే కూరండుకునే Gummadikaya. దీన్ని ఎలా సాగు చేయాలి, ఎప్పుడు సాగు చేయాలి, మార్కెట్లో దీనికి సంబంధించిన ధర ఎలా ఉంటుంది అనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా దీన్ని విత్తన రూపంలో నాటుకోవాలి. నాటుకునే ముందు నేలని బాగా దుక్కి దున్ని ఎరువులు అవి వేసేసుకున్న తరువాత సాళ్ళు సాళ్ళుగా చేసుకొని కొంచెం ఎత్తుగా బోదెల్లాగా చేసుకొని ఆ అంచులెంబటి నాటుకోవాలి. కొంతమంది ఏంటంటే దూర దూరంగా నాటుకుంటారు, కొంతమంది ఏమో దగ్గర దగ్గరగా నాటుకుంటారు. వారి నేలను బట్టి వారికి నచ్చిన విధంగా నాటుకుంటూ ఉంటారు. దూరం దూరంగా నాటుకుంటేనేమో అర కేజీ ముప్పావు కేజీ విత్తనాలు ఒక ఎకరాకి సరిపోతాయి. కొంచెం దగ్గర దగ్గరగా నాటుకుంటేనేమో కేజీ లేదా కేజీన్నర విత్తనాలు అయితే ఒక ఎకరాకి సరిపోతాయి. మంచి నాణ్యమైన విత్తనాల్ని ఎంచుకొని విత్తన శుద్ధి చేసుకొని నాటుకున్న తర్వాత క్రమం తప్పకుండా నాలుగు రోజులకి అలా ఒకసారి నీటి తడులు ఇస్తూ ఉంటే పదిహేను రోజులు ఇరవై రోజుల మొక్క వచ్చిన తర్వాత పైన బోరాన్ని కొంత పిచికారీ చేస్తే ఆడపూలు ఎక్కువగా పూసి పుష్పాలు అయ్యి అలాగే పూత పిందయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత కొంత బలం మందు నెల రోజులకు ఒకసారి అట్లా ఇచ్చుకుంటూ పోతుంటే కొంచెం మొక్క నాణ్యంగా ఎదిగి కాయలు బలంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనిలో అయితే పెద్దగా సస్యరక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. మనం బలం మందు వేసుకొని రెండు మూడు సార్లు ఏవైనా పురుగు మందులు అవి పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా దోమ తర్వాత పురుగు తాకిడి కొంత ఉంటుంది. ఈ దోమకేందంటే దానికి సంబంధించిన తేలికపాటి మందుల్ని ఒక పదిహేను రోజుల వ్యవధిలో రెండు మూడు సార్లు పిచికారీ చేసుకొని నేలలో ఎక్కువగా తేమ నిల్వ ఉండకుండా చూసుకుంటే దోమల బెడద కొంత తగ్గుతుంది. ఈ పురుగు మందు ఏంటంటే నెల రోజులు వచ్చిన తర్వాత ఒకసారి, నలభై ఐదు రోజులు పూత పిందయ్యే దశలో ఒకసారి పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ఇక బలం మందు అయితే పది పదిహేను రోజులకు ఒకసారి రకానికి ఒకటి చొప్పున ఇచ్చుకుంటూ వస్తే సరిపోతుంది. ఇదైతే మనం నాటిన దగ్గర నుంచి తొంభై రోజుల్లోపు కాయ చేతికొస్తుంది. తొంభై రోజుల నుంచి వంద రోజుల్లోపు మధ్యలో మనం ఎప్పుడైనా కోత కోసి మార్కెట్కి తరలించుకోవచ్చు. లేదా మార్కెట్లో ధర గనక అనుకూలంగా లేకపోతే కాయల్ని నిల్వ కూడా చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదు. వీటిని కోసి మనం ఒక చోట నిల్వ కూడా చేసుకోవచ్చు.
నాటిన తర్వాత నలభై ఐదు రోజులకి అట్లా పూతొచ్చి పూత పిండి అవుతుంది. యాభై ఐదు రోజులకి ఆ సమయానికల్లా పిండి అయిపోతుంది. ఇక పిండి అయిన తర్వాత ఇరవై రోజుల నుంచి నెల రోజుల్లో కాయ తయారయ్యి కలర్ మారుతుంది. ఈ కలరు మారిన తర్వాత మనం కోసేసుకోవచ్చు. ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తున్న తోట అయితే బాగా పూత దశలో ఉండి కొన్ని మాత్రము పిందెలయ్యి కొంత సైజు కాయలు కూడా వచ్చినాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కొన్ని అయితే బాగా సైజే వచ్చినాయి. ఇది ఒక అరవై రోజులు ఏమో అయినట్టుంది వేసి, ఇంకొక నెల రోజుల్లో మొత్తము కాపు వచ్చేసి కాయలు రెడీ అవుతాయి. వీటిని ఏంటంటే కూరకి అట్లాగే మనం ఇళ్ల ముందర పగల కొట్టడానికి వాటికి ఉపయోగిస్తూ ఉంటాము. పండగలు అలాంటప్పుడు కూడా ఈ గుమ్మడికాయ కూరని ఎక్కువగా చేసుకుంటారు. ముఖ్యంగా సంక్రాంతి పండగ అయితే మన తెలుగువారు ఈ గుమ్మడికాయని తప్పకుండా వండుకుంటారు. దీనికి మార్కెట్లో ధర అయితే ఒక్కోసారి బాగానే ఉంటుంది, ఒక్కోసారి తక్కువగానే ఉంటుంది. మార్కెట్ ధరలకి అనుగుణంగా వీటిని నాణ్యంగా సాగు చేస్తూ కొంత ఇంటి దగ్గర నిల్వ చేసుకొని ధర ఉన్నప్పుడు అమ్ముకోవచ్చు. వీటిని అయితే జూన్ నుండి నాటుకోవచ్చు. జూను, జూలై ఆ ప్రాంతాల్లో నాటితే మనకి దసరా, దీపావళి ఆ సమయానికి కోత పూర్తయి అందుబాటులోకి వస్తుంది. అప్పుడు ఏంటంటే మార్కెట్లో కాస్త ధర ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది గుమ్మడికాయ పంటకు సంబంధించిన వివరాలు. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.